ఉండడం మంచిది ఎందుకంటే మిమ్మల్ని ఎక్కడ పెడితే అక్కడ టచ్ చేస్తున్నాడా రీల్స్ చేసేటప్పుడు నాకెందుకు అస్సలు నచ్చట్లే లక్ష్మి ఇంక భోజనం చేయలేరా okay, okay.

అయినా నువ్వు నా పక్కన ఉండగా నాకేమవుతాది దర్శన పక్కనంటే ఏం బాగుండు మూసుకుని ఎక్కువ భయపడ్డా నీ వల్ల కాదంటే చెప్పు నేను కొంచెం చూసుకుంటా అసలే టైం లేదంటే టైం పాస్ చేస్తుంటారా అని చెప్పు ఈసారి ఏం చేయాలో నాకు అర్థమైతే ఆ రోజు వాడికి ఏమర్థమైందో నాకు తెలియదు కానీ సార్ శర్మ నాకు మాత్రం దర్శన చాలా తప్పుగా అర్థమైంది సార్ ఆ నెక్స్ట్ డే వాడి పెగ్గి మామూలుగా లేదు సార్ గారు చాలా కొత్తగా కనిపిస్తున్నారు రెండు బొకేలు ఏంటి కదా అమెజాన్ లో ఆర్డర్ మారితే రిటర్న్ ఇవ్వడం ఎందుకు లేని వేసుకొని వచ్చినట్టున్నాడు ఏం లేదు ఫస్ట్ టైం ఇంటికి వచ్చినా కదా అందుకే బుకేస్ ఒక ఆంటీకి ఒక అంకిల్ కి సో స్వీట్ ఆఫ్ యు అయినా ఏంది ఈ రోజు స్పెషల్ టుడే ఇస్ మై ఫేవరెట్ డే ఏంటి ఫాదర్స్ డే ఓ హ్యాపీ ఫాదర్స్ డే శర్మ గారు కరెక్ట్ గా ప్లాన్ చేసింటే ఈ పార్టీకి దర్శనాలు అంటే కూతురుండేది మీకు అలాగే మూడు చొక్కాలు కలిపి గుట్టినట్టున్నాడు ఇంతకాలానికి మంకీ క్యాప్ వచ్చింది శర్మగారు ఒక్క ముఖ్యంగా ఇవ్వండి ఇద్దరు శర్మగారు హలో నమస్తే అండి వీళ్ళిద్దరేనా అవును నా ఫ్రెండ్స్ ఏం చేస్తుంటారు ఇతను ఊరి బయట కుక్కలు మేపుతూ ఉంటాడండి మరి నువ్వు ఇతను సమాజాన్ని ఉద్దరిద్దామని తిరుగుతా ఉంటాడు రెండు పనికి మాలిన పనులే అమ్మా అంటే చెనికిపోయిన జీన్స్ వేసుకున్నంత మాత్రాన నేను ని కాంటి అయిపోతానా బ్రదర్ బ్రదర్ అంటే తమ్ముడు అనుకున్నా అన్న సరే కూర్చోండి అన్నన్ సాగమే ఉడికింది పూర్తిగా ఉడికాక తేనేసి పోదురు గాని ను మారం సో సారీ మామ అంటే పర్లే దర్శన సారీ లాంటి వెంపెడ పట్టించుకో మీరు కూర్చోండి వెళ్ళి మా నాన్నని తీసుకొస్తాను కూర్చోండి బ్రదర్ కుర్చోను చిన్నప్పటి దర్శన హలో శర్మ గారే రీ వెళ్ళిపోయా ఇంకేం రండి తిందురు ప్లీజ్ కర్రా విష్ణు

ఈ వీడియో అయితే వన్ మిలియన్ వ్యూస్ వచ్చాయి ఇదైతే ఇంకా ట్రెండింగ్ లో ఉంది ఏంటి గారు చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయారు ఏమైంది అది మీ ఇద్దరి మధ్య నేను ఎందుకులే అని వచ్చేసిన కోంటి శర్మ గారు మీరు కూడా మా నాన్న కూడా ఇదే అంటున్నారు ఇంకేమంటారు అబ్బాయి బాగున్నాడు కదా ఇష్టమా అది ఇది అని దర్శన సరిపోయింది నాకు వాడిని ఏడ్పించడం ఇష్టం నీకు వాడంటే అది నువ్వు ఎప్పుడు చెప్తావో నేను ఎప్పుడు చూస్తాను ఆడపిల్లని కదండి అన్నీ చెప్పలేం మనసులోనే దాచుకుంటాం మీరు నాకు హెల్ప్ చేస్తారా ఎందుకు చేయను ఏంటో చెప్పు శర్మగారు శర్మగారు అయ్యో ఇక్కడ ఉన్నారా శర్మగారు వచ్చాడు మళ్ళీ చేస్తాను శర్మగారు మీరు ఎంత మంచి ఫుడ్ మిస్ అయిపోయారో తెలుసా ఆంటీ అంకులైతే ప్రేమగా తినిపించారని శర్మగారు మీరేమనుకోకపోతే మాట చెప్పనా ఈ బెల్ట్ కుక్క మెల్లో కన్నా మీ మెల్లోనే చాలా బోహన్ శర్మ గారు కరెక్ట్ గా చెప్పా విష్ణు చాలా కరెక్ట్ గా చెప్పా ఇది నా మెడలోనే బాగుంటది మీ మెల్లోనా నాకేమి ఇదంత స్పెషల్ గా అనిపించట్లేదే నీకు కనపడదులే మన చుట్టూ ఉన్న ప్రపంచం